ఈరోజు మీకు చాలా కామన్గా ఉండే ఒక మూడు అపోహలు దూరం చేయబోతున్నాను ఇన్ఫర్టిలిటీ సంబంధించి. మొదటి అపోహ, చాలా టైట్ అండర్వేర్లు, చాలా టైట్గా ఉండే జీన్స్ ప్యాంట్లు అవి వేసుకుంటే మాకు ఇన్ఫర్టిలిటీ సమస్య వస్తుందా? ఇది పూర్తిగా వాస్తవం కాదు, కానీ డెఫినెట్లీ అక్కడ వేడి వాతావరణం పుట్టడం వల్ల, అంటే వేడి ఎక్కువ అవ్వడం వల్ల కొద్దిగా స్పెర్మ్ ప్రొడక్షన్ అనేది తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అండర్వేర్ అది వేసుకోండి, మరీ టైట్గా ఉండకుండా చూసుకోండి. ఎస్పెషల్లీ రాత్రిపూట మాత్రం ఒక బాక్సర్ లాంటిది వేసుకుని పడుకుంటే సరిపోతుంది. నెంబర్ టూ, ఇన్ఫర్టిలిటీ అనేది కేవలం ఆడవాళ్ళకే ఉండే సమస్య, మగవాళ్ళకు ఉండదు. చాలా చాలా మందికి ఉండే అపోహ ఇది. యాక్చువల్గా almost forty to fifty percent of infertility కేసెస్కి మగవాళ్ళు మాత్రమే కారణం, ఆడవాళ్ళని మాత్రమే మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. మూడో విషయం, వయసు పెరుగుతున్న కొద్దీ ఇన్ఫర్టిలిటీ సమస్యలు ఆడవాళ్ళు పెరుగుతాయి, మగవాళ్ళ పెద్దగా ఏం పెరగవు. ఇది ఇంకో అపోహ. ఆడవాళ్ళలో ముప్పై ముప్పై రెండు ఏళ్ల తర్వాత ఇన్ఫర్టిలిటీ అనేది పెరుగుతుంది, అంటే వాళ్ళకి ఎగ్ కౌంట్ క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది. బట్ ఆ ప్రక్రియ చాలా ర్యాపిడ్గా జరుగుతుంది. మగవాళ్ళలో కూడా ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ళ వయసు తర్వాత స్పెర్మ్ కౌంట్ క్వాలిటీ కూడా తగ్గుతుంది. సో దీనికి కూడా మనం కేవలం ఆడవాళ్ళని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు.